Magha puranam ఏడవ అధ్యాయం. మృగశృంగుడు యముని గూర్చి వ్రతమాచరించుట. నిన్నటి అధ్యాయంలో మనము ఏనుగునకు శాప విమోచనం అవటం అనేది తెలుసుకున్నాము. ఆ శాప విమోచనం అయిన తర్వాత మళ్ళా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యువు వాతబడి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించు నిమిత్తం యమధర్మరాజును గురించి తపస్సు చేయనారంభించాడు. నిశ్చల మనస్సుతో తదేక దీక్షతో యముని గూర్చి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతసించి ప్రత్యక్షమయ్యి, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేనెంతయో సంతోషించి తిని. నా గురించి ఇంత దీక్షతో ఎవరూ తపమాచరించి ఉండలేదు. నీకేం కావాలో కోరుకోమని చెప్పేసని నీ కోరిక నెరవేరుస్తానని చెప్పి పలికాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కనులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్శాలులకైనా దర్శనమివ్వని మీరు నా బోటి సామాన్యునికి మీరు దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతము తప్ప వేరు కాదు. అకాల మరణముకు పాల్పడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిని చేయడు అని ప్రార్థించెను. మృగశృంగుని పరోపకార బుద్ధికి దయాద్ర హృదయమునకు యముడు సంతోషించి అతని కోరిక ప్రకారము ఆ ముగ్గురు కన్యలకు ప్రాణదానము చేయనించి, మృగశృంగ, నీ భక్తికి మెచ్చి తిని, నీ పరోక పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించింది, నీకు జయమగుగాక అని యముడు దీవించగా, మహాపురుష, మిమ్ము సంతోషపెట్టుట సామాన్యమైనది కాదు. మిమ్ము స్తోత్రము చేసిన వారికి, స్తోత్రము విన్నవారికి జరా మరణములు కలుగవు. అట్టి వారికి అన్ని విధములా శుభములు కలుగునట్టులా అనుగ్రహింపు అని చెప్పి ప్రార్థించగా, అటులనే నీ కోరిక స సఫలమవుగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యుడయ్యను. ఇది మాఘమాసము ఏడవ రోజు ఏడవ అధ్యాయము సమాప్తము.